జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కూటమి అభ్యర్థి అఖండ విజయం అనంతరం కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు రెడ్డప్పగారు శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు అణచివేత గురైనప్పుడు అరాచకం చేసినప్పుడు ఎక్కడైతే అభివృద్ధి ఉండదో ఎక్కడైతే తీవ్రంగా బాధపడినప్పుడు అణచివేత గురైనప్పుడు ఓటనే ఆయుధంతో పులివెందల ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఆ అనిచివేతకు గురి చేసిన వ్యక్తులకు వ్యతిరేకంగా ఓటు వేసి మంచి సంకేతం పంపించినారు చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీల సహకారంతో పద్నాలుగు నెలల కాలంలో ఇచ్చిన సుపరిపాలనకు ఈ విజయం ఒక పెద్ద నిదర్శనం అని చెప్తా ఉంటా ఏదైతే నలభై సంవత్సరాలుగా ఏకపక్షంగా ఓట్లు వేసుకొని నామినేషన్లు కూడా వేయకుండా భయభ్రాంతులు చేసిన సందర్భంలో పులివెందల ప్రజలు ఈరోజు సంక్షేమానికి అభివృద్ధికి మౌలిక సదుపాయాల కల్పనకు ఈ ప్రభుత్వం చేస్తున్న కృషిని ఒక విశ్వాసంతో నమ్మకంతో మాకు ఓట్లేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లతారెడ్డి గారిని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉండ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు మాకు ఎనభై శాతం తొంభై శాతం మద్దతు ఉంది మా పులివెందల్లో రాష్ట్రంలో అధికారాన్ని దుర్వినియోగం చేసి పోలీసును అడ్డం పెట్టుకుని గెలిచారు రిగ్గింగులు చేసుకున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ మీద మాట్లాడుతున్నారు నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉంటా మీకు ఎనభై శాతం తొంభై శాతం మద్దతు ఉంది కదా మరి మీరు ఎటు అసెంబ్లీకి పోవడం లేదు మీరు రాజీనామా చేసి ఉప వస్తే మీరు కోరిన విధంగా కేంద్ర బలగాలతోనే ఉప ఎన్నిక జరిపిస్తాం ఈ సవాళ్లను మీరు స్వీకరించానని చెప్పి నేను కోరుతా ఉండా అంతే తప్ప ఓటమికి సాకులు ఎత్తుక్కుంటూ ఎన్నికలను బాయ్కాట్ కౌంటింగ్ బాయ్కాట్ లాస్ట్కు పాలిటిక్స్ నుంచి మీరు బాయ్కాట్ చేస్తే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి హితవు చెప్తా ఉండ ఏది ఏమైనా లతారెడ్డి గారికి ఈ గెలుపు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ గెలుపుకు సహకరించిన తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తలకు జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా ప్రచారంలో పాల్గొన్నారు కూటమి పార్టీ లేని జనసేన కానీ బీజేపీ కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా జై తెలుగుదేశం